MH370 అంటే ఈ విమానము యొక్క ఈ నంబర్, అంటే దాన్ని ఐడెంటిఫై చేసే నంబర్, ఈ నంబర్ చెప్తేనే చాలామంది భయపడతారు. అంటే మార్చి 8, 2014 ఈ MH370 అనబడే విమానం కోలాలంపూర్లో బయలుదేరింది. చైనా నగరం బీజింగ్ దీని డెస్టినేషన్. సో బయలుదేరిన కొద్ది గంటలకే ఈ విమానము మాయమైపోయింది. ఈ మాయము అనే మాట ఎందుకు మాట్లాడుతున్నానంటే జస్ట్ ఆ విమానము డిసపియర్ అయిపోయిందండి. అంటే విమానం డిసపియర్ అవ్వడము ఒక విషయము, 239 మంది, ఇందులో మీకు 12 మంది క్రూ మెంబర్స్, 227 మంది ప్యాసింజర్స్. సో వీళ్ళ జీవితాలు ఏమిటి అంటే ఇది మీకు ఏవియేషన్ రంగములో చాలా పెద్ద మిస్టరీ. ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, కోలాలంపూర్ నుంచి బయలుదేరుతున్న విమానము, మీకంటే కోలాలంపూర్ అంటే మలేషియా, బయలుదేరుతున్న విమానము చైనా దాకా వెళ్ళాలి, బీజింగ్ దాకా వెళ్ళాలి. మధ్యలో ఈ విమానము డిసపియర్ అయిపోయింది. మరి 227 మంది ప్లస్ ఈ 12 మంది, వీళ్ళ జీవితాలేంటి, వీళ్ళ కుటుంబాలేంటి? మీకు కుటుంబ సభ్యులు, మీకు దగ్గర దగ్గర 9 ఏళ్ళు అయింది ఫ్రెండ్స్. ఇవాళ కూడా MH370 అంటే ఒక నైట్ మేర్ లాగా ఆలోచించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మలేషియా అన్నప్పుడు భారతదేశానికి చాలా చాలా ముఖ్యమైన ఒక దేశం. ఎందుకు అంటే ఇక్కడ భారతీయులు మీకు లక్షల మంది నివసిస్తూ ఉంటారు. అలాంటిది మలేషియా ఎయిర్లైన్స్కి సంబంధించిన ఈ విమానము ఇలాగ మాయమైపోవడం, ఇదేదో ఒక బెర్ముడా ట్రయాంగిల్ లాగా చెప్పుకుంటారు. కానీ ఇక్కడ ఏవియేషన్ రంగంలో ఉండే సేఫ్టీ ఏమిటి అనే దానికి ఈ ఒక్క విమానము ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. ఎందుకు అంటే ఇప్పుడు మీకు ఎక్కడో వెళ్ళింది, సముద్రంలో కూలిపోయింది. సో మీకు తర్వాత వెళ్ళారు, ఆ డెబ్రీస్ తీశారు, లోపల చనిపోయిన ప్రజలను వీళ్ళు ఏదో ఒక రకంగా అంటే వాళ్ళ యొక్క మృతదేహాలను బయటికి తీసుకువచ్చారు, కొంతమందికి ట్రీట్మెంట్ ఇచ్చారు, అదంతా వేరే విషయం. కానీ 239 మంది కూడా జస్ట్ అలా డిసపియర్ అయిపోవడం, ఇదిగో సాయంత్రం వస్తానన్న వాళ్ళు మళ్ళీ తిరిగి రాకపోవడం. సో ఇక్కడ మీకు చెప్తున్నాం కదా, ఎయిర్లైన్స్ రంగంలో ఇంటర్నేషనల్ ట్రావెలింగ్లో ఉండే డేంజర్ ఏంటి, ప్రమాదం ఏమిటి, ప్రపంచమంతా ఒక్కసారి ఉలిక్కిపడిందండి. ఎందుకంటే కోలాలంపూర్ నుంచి బయలుదేరిన తరువాత విత్ ఇన్ అవర్స్ ఈ విమానం కనిపించడం లేదన్న తర్వాత మీకు థాయిలాండ్ అనండి, ఇండోనేషియా అనండి, బర్మా, భారతదేశము, ఇలాగ ప్రపంచములో ఎన్నో దేశాలు ఈ రెస్క్యూ ఆపరేషన్లు, అసలు ఈ విమానం ఎక్కడ పడిపోయింది, ఎక్కడ ఉందని వెతకడానికి ఫ్రెండ్స్ మీరు నమ్మరు, 2 ఏళ్ల పాటు ఈ విమానాన్ని వెతుకుతూనే ఉన్నారండి. మీకు సుమారు 1100 కోట్ల రూపాయలు మలేషియా ప్రభుత్వము ప్లస్ ఇతర దేశాలు ఈ యొక్క విమానాన్ని కనిపెట్టడానికి వాళ్ళు చేసిన ప్రయత్నాలు. సో ఇప్పుడు ప్రేమ్ గారు ఇదంతా మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, MH370 ఇప్పుడు సడన్గా ఏమైనా న్యూస్లోకి వచ్చిందా అంటే చాలా పెద్ద వార్తలోకి వచ్చిందండి. ఏంటంటే కిట్ ఆల్వెర్ అని చెప్పి ఒక ఆస్ట్రేలియాకు సంబంధించిన ఫిషర్మెన్, మత్స్యకారుడు, ఇతను సిడ్నీ మార్నింగ్ హెరాల్డ్ అనబడే ఒక పత్రికకు ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇందులో ఇతను ఏం మాట్లాడాడు అంటే, మేము చేపలు పట్టడానికి వెళ్ళాం, అంటే ఆస్ట్రేలియా వైపు నుంచి వెళ్ళాం. వెళుతున్నప్పుడు ఏంటంటే ఒక చాలా పెద్ద వింగ్ అంటే ఇతను ఎలా చెప్తున్నా అంటే, ఇదేదో ఒక మిలిటరీ విమానానికి చెందిన లేదా మీకు ఒక ప్రైవేట్ జెట్కు సంబంధించిన ఒక వింగ్ లాగా నాకు కనిపించలేదండి, అంటే రెక్కలా కనిపించలేదండి, చాలా పెద్దగా ఉంది, మా వలలో చిక్కుకుంది ఇది. సో దీన్ని ఇప్పుడు లాగాలి అంటే మా వలలంతా తుక్కు తుక్కు అయిపోతాయి. కాబట్టి మేమేం ఆలోచించాము, ఇది ఏ విమానానికి చెందినది అయి ఉంటుంది, లేదా వేరే ఎక్కడి నుంచైనా కొట్టుకొచ్చిందా, లేదా ప్రపంచమంతా వెతుకుతున్న MH370 విమానానికి సంబంధించిన రెక్క ఇది అయి ఉండొచ్చా? నాకైతే 100% అలాగే అనిపించింది. ఇమీడియట్గా నేను ఆస్ట్రేలియన్ మ్యారిటైమ్ సెక్యూరిటీ అథారిటీ వాళ్ళను సంప్రదించాను. ఇంత పెద్ద ఒక విమానపు రెక్క నా వలలో వచ్చి పడిందండి, మీరు చూడండి అంటే, మీకు ఈ ఆస్ట్రేలియాకు సంబంధించిన మ్యారిటైమ్ అథారిటీ వాళ్ళు ఉన్నారు చూసారా, ఎంత ఫూలిష్గా వ్యవహరించారు అంటే, అటువైపు రష్యాకు సంబంధించిన ఓడలు చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి, సో ఆ రష్యాకు సంబంధించిన కంటైనర్ విడిభాగము ఇది అయ్యుండొచ్చు, అంతేగాని MH370కి సంబంధించింది కాదు అని చెప్పి వాళ్ళు చూడకుండానే నిర్ధారించేశారు. ఇవాళ మీరు చూసారంటే ఆఫ్రికా దేశాలలో కొన్ని విడిభాగాలు, అండమాన్ దీవుల దగ్గర కొన్ని విడిభాగాలు, కొంతమంది ఇది ఏంటో తెలియక బట్టలు ఉతుక్కోవడానికి కూడా ఈ విమానానికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ని వాడారు. అంటే ఎంతలాగా అంటే చెల్లా చదురుగా ఎక్కడెక్కడో దీని యొక్క స్పేర్ పార్ట్స్ కనిపిస్తున్నాయి. మరి ఇవాళ ఈ వ్యక్తి చెప్పాడు, ఇమీడియట్గా అమెరికాకు సంబంధించిన ఒక రీసెర్చ్ గ్రూప్ వీళ్ళు పెర్త్ దగ్గర రోబ్ అనబడే ఒక మీకు చిన్న ప్రాంతం ఉంది, అక్కడ విమానానికి సంబంధించిన యాక్సిడెంట్ జరిగిందా అంటే 100% ఇక్కడే జరిగింది. పెర్త్ నుంచి ఒక 2000 కిలోమీటర్ల దూరములో ఈ విమానం వెళ్ళి పడింది. ఆ 100 కిలోమీటర్ల ఎక్కడ వెతికినా కూడా ఈ విమానానికి సంబంధించిన అవశేషాలు మీకు దొరుకుతాయని చెప్పి ఇవాళ అమెరికా వాళ్ళు కూడా ప్రకటించడంతో మీరు, నేను, ప్రపంచ మీడియా అంతా కూడా MH370 గురించి మాట్లాడుకున్నారు. సరేనండి, 9 ఏళ్ల క్రితము మాయమైన విమానము ఇవాళ కనిపించి మీకు నాకు ఏంటండి ఉపయోగము అంటే, అసలు ఈ విమానము ఎలా డిసపియర్ అయ్యింది, ఎలా మాయమయ్యింది, ఈ వివరాలు తెలుసుకుంటే మీరు చాలా పెద్ద షాక్లోకి వెళ్తారు. ఎందుకు అంటే ఇది మీరు విమానాల్లో ప్రయాణించేటప్పుడు మీరు ఒక ఇంటర్నేషనల్ ప్యాసింజర్ అవ్వచ్చు, మీరు ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి ఫ్రీక్వెంట్ ఫ్లయర్ అయి ఉండొచ్చు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఈ విమానాన్ని నడిపిన పైలట్ ఉన్నాడు చూసారా, అతనికి ఆ రోజు భార్యతో చాలా పెద్ద గొడవ.
అంటే ఒక స్టేజ్లో భార్య ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయింది. సో అతనికి మెంటల్ డిప్రెషన్ అనేది ఉంది. ఇంతలో మలేషియాలో ప్రతిపక్ష నాయకుడు వీళ్ళ మావయ్య, అతన్ని వీళ్ళు అరెస్టు చేసి 5 ఏళ్ల పాటు జైలు శిక్ష అన్నారు. సో తీవ్ర స్థాయిలో ఇతను ఒక డిప్రెషన్లో ఉన్నాడు. ఈ టైంలో ఈ విమానము నడిపే పని, ఈ డ్యూటీ అనేది ఇతనుకు పడింది. కాబట్టి ఇతను నేను ఆత్మహత్య చేసుకోవాలి, నా పెళ్ళము విడిచిపెట్టి వెళ్ళిపోయింది, ఈ ప్రభుత్వము కరెక్ట్ అయినది కాదు, మా మావయ్యని వీళ్ళు జైల్లో పెట్టారు, కాబట్టి ప్రభుత్వం మీద ప్రతీకారం తీర్చుకోవాలంటే నేను ఆత్మహత్య చేసుకొని చనిపోవాలి. జస్ట్ ఇమాజిన్ ఫ్రెండ్స్, 239 మంది మీకు ప్రయాణికులు, 12 మంది ఇందులో క్రూ మెంబర్స్, వాళ్ళు కూడా విమానంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా ప్యాసింజర్స్ అని అందాం. అలాంటిది 239 మంది ఆ విమానంలో ఉన్నప్పుడు ఇది నడుపుతున్న పైలట్ నేను ఇప్పుడు ఆత్మహత్య చేసుకొని చనిపోవాలని అనుకుంటున్నాను అంటే you just imagine అండి, పరిస్థితి ఎలా ఉంటుంది. దీన్ని హరాకిరి అంటారు, లేదా ఇప్పుడు కామికాజీ డ్రోన్స్ అంటారు. వాటికి అవే వెళ్ళి ఎక్కడో గుద్దుకొని అవి పడిపోతాయి. అలాంటి ఒక ఆలోచన ఇతనికి వచ్చింది అని చెప్పి ఇవాళ మీకు పరిశోధనలో తేలింది. అప్పుడు పరిస్థితి ఏంటి? కాబట్టి ఇతని పని చేశాడు అనుకోండి, మరి ఇంటర్నేషనల్ విమానాల్లో సేఫ్టీ ఏంటి? ఆ పైలట్ యొక్క మానసిక పరిస్థితి ఏంటి? అతని మెంటాలిటీ ఏమిటి? అలాంటి వాడు మనము కూర్చున్న విమానాన్ని నడిపాడు అంటే మన పరిస్థితి ఏమిటి? ఇది ఇవాళ ఏవియేషన్ రంగంలో ప్రపంచ స్థాయిలో అందరూ మాట్లాడుతున్న విషయం. విచిత్రము ఏమిటంటే ఇతని కో పైలట్ కూడా సరిగ్గా ఇలాంటి ఒక మానసిక పరిస్థితిలోనే ఉన్నాడు. సో ఇద్దరు కంకణము కట్టుకొని మనము సురక్షితంగా చైనాకు వెళ్ళకూడదు, ఇక్కడికిక్కడ ఎక్కడో అక్కడ విమానాన్ని గుద్దేద్దామని చెప్పి వీళ్ళు అనుకున్నారు. మనతో పాటు కూర్చున్న ప్రయాణికులు అందరూ కూడా మరణించని ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఆ MH370లో జరిగిందని చెప్పి ఇవాళ నిపుణులు చెప్తూ ఉంటే మీకు నాకు ఎలా ఉంటుంది? అంటే ఏవియేషన్ రంగమే ఒకసారి షాక్ అయింది. ప్రపంచంలో ఉండే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్, ముఖ్యంగా అమెరికా వాళ్ళు హుటాహుటిగా ఇవాళ పెర్తు మీదుగా ఈ రోబ్ అనబడే ప్రాంతము దగ్గరికి వెళ్ళి ఈ విమానానికి సంబంధించిన ఆ పార్ట్స్ ఏమేమైతే ఉన్నాయో, మీకు నిజంగానే ప్రజల యొక్క స్కెలటన్స్ ఏమైనా ఉన్నాయో అది అనుకోవడానికే బాధగా ఉంటుందండి. ఎందుకంటే ఒక్కళ్ళు కూడా తిరిగి రాలేదు, తిరిగి రాలేదు కాదు, అసలు ఈ విమానం ఏమైపోయిందో కూడా ఎవరికి తెలియదు. అంత దారుణము జరిగినప్పుడు ఇవాళ ప్రపంచమంతా కూడా MH370 గురించి మాట్లాడుతున్నారు, ఏవియేషన్ రంగంలో ఉండే సేఫ్టీ గురించి మాట్లాడుతున్నారు. ఆలోచనే మనలో ఒక రకమైన భయాన్ని క్రియేట్ చేస్తుంది. మరి మీరు చెప్పండి, ఇది జరిగి 9 ఏళ్ళయింది, ఇవాళ ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు మీ మానసిక పరిస్థితి ఎలా ఉంది? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.